మీ జీవితంలో, మీ కుటుంబంలో కష్టం లేదా సమస్య వచ్చినప్పుడు మొదటగా మీరు ఎవరికి చెప్తారు? మీ హృదయానికి ఎవరైతే దగ్గరగా ఉంటారో ఆ వ్యక్తికి చెప్పే ప్రయత్నం చేస్తారు. మన హృదయానికి దగ్గరగా ఉండేది ఎవరు? ఎప్పుడైతే మనం క్రీస్తును మన హృదయంలోనికి ఆహ్వానించామో అప్పటి నుంచి క్రీస్తు మన హృదయంలో నివసిస్తూ ఉంటాడు. అనగా మన హృదయానికి బహు దగ్గరగా ఉండేది మన ప్రభు అయిన యేసుక్రీస్తు. మన ప్రతి కష్టాన్ని, సమస్యను తీర్చగలిగేది కూడా ఆయనే. మనకి కష్టం వచ్చినప్పుడు ప్రార్థన చేస్తాం. కానీ ప్రశ్న ఏమిటంటే ఎప్పుడు చేస్తాం? వెంటనే ప్రభువుకు చెప్తున్నామా, లేక అందరికీ చెప్పిన తర్వాత దేవుని దగ్గరకు వెళ్తున్నామా? కష్టం వచ్చినప్పుడు మొట్టమొదటిగా ఎంతమంది ఆయనతో ఆ విషయాన్ని పంచుకుంటున్నారు? చాలామంది చేసేది ఏదన్నా కష్టం లేదా సమస్య రాగానే మొదటగా వెళ్ళి ఊరంతా చెప్పి అప్పుడు సాయంత్రం అయ్యాక ప్రభువా నీకు చెప్పడం మర్చిపోయానని అప్పుడు దేవునితో పంచుకునే ప్రయత్నం చేస్తారు. ఈ విధంగా ఊరంతా లేదా చుట్టూ ఉన్న వాళ్లకు వారి కష్టాలన్నీ చెప్పి ఆ తర్వాత దేవునికి చెప్పే వాళ్ళు దేవునికి తక్కువ విలువనిస్తున్నారని నిరూపిస్తున్నారు. మీ అబ్బాయికి లేదా అమ్మాయికి వివాహం జరగబోతుంది. మీరు శుభలేఖలు ప్రింట్ చేయించారు. ఇప్పుడు ఆ శుభలేఖను మొదటిగా ఎవరికి ఇస్తారు? మీరు ఎవరినైతే బహుగా ప్రేమిస్తున్నారో ఆ వ్యక్తి దగ్గరికి తీసుకెళ్ళి మొదటి కార్డు మీకే ఇస్తున్నాం, మీరు తప్పకుండా రావాలని చెప్తారు. ఇది ఏమి తెలియజేస్తుందంటే ఆ వ్యక్తి పట్ల మీకున్న గౌరవాన్ని తెలియజేస్తుంది. అప్పుడు ఆ వ్యక్తి బహుగా సంతోషించి నన్ను వీరి కుటుంబంలో బహు విలువైన వ్యక్తిగా పరిగణిస్తున్నారని తలంచి మీ పట్ల మరింత బాధ్యతను, గౌరవాన్ని కనపరుస్తారు. ఆ విధంగా కాకుండా రేపు వివాహం అయితే సాయంత్రం హడావిడిగా అతని ఇంటికి వెళ్ళి, అయ్యా ప్రింట్ చేసిన కార్డ్స్ అన్నీ అయిపోయాయి, మీకు కార్డు ఇవ్వలేదన్న విషయం మర్చిపోయాను, తప్పకుండా మీరు వివాహానికి రావాలని చెప్తే ఆ వ్యక్తి వివాహానికి వచ్చే అవకాశం ఉందంటారా? అనగా మొదటగా మీరు ఏ వ్యక్తికైతే కార్డు ఇస్తున్నారో ఆ వ్యక్తికి అత్యధికమైన విలువను ఇస్తున్నారు. అదే విధముగా కష్టం వచ్చినప్పుడు, శ్రమ లేదా అనారోగ్యం వచ్చినప్పుడు, వినకూడని వార్తలు వినవలసి వచ్చినప్పుడు మొదటిగా మనుషులందరితో పంచుకొని ఆ తర్వాత చివరిగా దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేసేవారు తమ జీవితంలో దేవుడంటే అంతగా విలువ లేదని నిరూపించేవారుగా ఉన్నారు. ఇది ఎంత మాత్రము మంచి ఆత్మీయత కాదనే సత్యము మర్చిపోవద్దు. నాకు వచ్చిన ఈ సమస్యను అర్థం చేసుకోగలిగిన, ఆదుకోగలిగిన వాడు ఈ లోకంలో ఒకే ఒక్కడు, ఆయనే నా ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయనతో చెబితే చాలు, నాకు ఖచ్చితంగా జవాబిస్తాడనే విశ్వాసంతో మొదటిగా మనం ఆయనకే చెప్పాలి. ఇది మనం ఆయనకిచ్చే గౌరవాన్ని తెలియజేస్తుంది, ఆయన పట్ల నమ్మకాన్ని కనపరుస్తుంది. నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయంలో ఆలకించి నా ప్రార్థనను అంగీకరించెను. నా మొర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవిలో జొచ్చెను.
కీర్తన గ్రంథము పద్దెనిమిదవ కీర్తన ఆరో వచనము. Thank you. God bless you.